Amaravati రాజధాని రైతులకు మరో గుడ్ న్యూస్. అమరావతి రాజధానిలో పెద్ద ఎత్తున IT కంపెనీలు రాబోతాయి. ఐటీకి నిలయంగా ఉన్న బెంగళూరు, హైదరాబాదు, బాంబే ప్రయాణానికి నిత్య నరకంగా మారింది. IT ఉద్యోగులు ప్రతిరోజు ఉదయం రెండు నుంచి మూడు గంటలు, సాయంత్రం రెండు నుంచి మూడు గంటలు ట్రాఫిక్లో నరక యాతన అనుభవిస్తూ ఉన్నారు. ఇక ఆ సమయంలో గనక ఒక మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందంటే వారి పరిస్థితి వర్ణనాతీతంగా మారింది. ట్రాఫిక్లో నరకయాతన పడి పడి ఆఫీస్కి వెళ్ళిన వ్యక్తి సరైన అవుట్పుట్ ఇవ్వలేకపోతా ఉన్నారు అని బెంగళూరులో IT కంపెనీల యాజమాన్యాలు భావిస్తూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఐటీకి బెంగళూరు కానీ, బాంబే కానీ, పూణే కానీ, హైదరాబాద్ కానీ అంత అనుకూలం కాదు. చివరికి ఢిల్లీ కూడా పరిస్థితి అలాగే తయారైంది, చెన్నై కూడా అదే పరిస్థితి ఉంది. అందుకే IT కంపెనీల యాజమాన్యం నిన్న బెంగళూరులో ఒక కీలక సమావేశం నిర్వహించినట్టు తెలుస్తూ ఉంది. రాబోయే రోజుల్లో IT కంపెనీలన్నీ టూ టైర్ సిటీస్కి మార్చబోతా ఉన్నారు. కోటి జనాభా దాటిన పట్టణాలను వదిలేసి ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల జనాభా ఉన్న నగరాల్లో IT కంపెనీలు తరలించేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు లక్షల జనాభా ఉన్న నగరాల్లో అయితే ఆఫీసులకి ఉద్యోగులు కేవలం ముప్పై నుంచి నలభై నిమిషాల్లో చేరుకోగలుగుతా ఉన్నారు. కోటి జనాభా దాటిన నగరాల్లో కార్యాలయాలకు చేరుకోవడానికి ఉద్యోగస్తులు ఉదయం రెండున్నర గంటల మూడు గంటలు, సాయంత్రం రెండున్నర గంటల మూడు గంటలు ఇంటికి చేరుకోవడానికి. ఇక వర్షం పడితే అది ఎన్ని గంటలు పడుతుందో కూడా చెప్పలేం. మనం బాంబేలో చూస్తూ ఉన్నాం ప్రస్తుతం పరిస్థితి, బెంగళూరులో చూస్తూనే ఉన్నాం ప్రస్తుత పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో IT కంపెనీలు టూ టైర్ సిటీస్ మీద దృష్టి ఫోకస్ పెట్టాయి. విశాఖపట్నానికి పెద్ద ఎత్తున IT companies రాబోతా ఉన్నాయి. దీనికి అనుగుణంగా అమరావతిలో కూడా అంతర్జాతీయ విమానాశ్రయం గనక ఏర్పాటు చేస్తే పెద్ద ఎత్తున మేము IT కంపెనీలు, ఐటీఎస్ కంపెనీలు పెడతామని రాష్ట్ర ప్రభుత్వానికి కబురు పంపాయి. దీంతో అమరావతి రాజధానిలో ఆగ మేఘాల మీద అంతర్జాతీయ విమానాశ్రయం పనులు ప్రారంభించబోతా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి ఖర్చు చేయకుండానే ప్రైవేటు రంగంలో పీపీపీ మోడ్లో దాన్ని డెవలప్ చేసి నిర్వహించి రాబోయే పాతిక ముప్పై సంవత్సరాల తర్వాత ఆ ఎయిర్పోర్ట్ను ప్రభుత్వానికి అప్పగించబోతా ఉన్నారు ప్రైవేట్ కంపెనీస్. ఇక అది గనక రెడీ అయితే అమరావతి రాజధానిలో రాబోయే మూడు సంవత్సరాల తర్వాత IT కంపెనీలు పెద్ద ఎత్తున నెలకొల్పే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఇప్పుడిప్పటికి ఇప్పటికిప్పుడే అమరావతిలో IT కంపెనీలు పెట్టడానికి అనువైన వాతావరణం కానీ ఆ యొక్క కమర్షియల్ స్పేస్ కానీ సదుపాయాలు కానీ లేవు. రాబోయే మూడు సంవత్సరాల్లో మౌలిక సదుపాయాలన్నీ క్రియేట్ చేయబోతా ఉన్నారు. ఆ తర్వాత పెద్ద ఎత్తున అమరావతి IT ఉద్యోగాలకి క్యాపిటల్గా మారబోతా ఉంది అనడంలో ఎలాంటి అనుమానం లేదు. రాబోయే కొద్ది రోజుల్లో ఎవరెవరు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తూ ఉన్నారు, ఏ ఏ IT కంపెనీలు స్వయంగా భవనాలు నిర్మించుకోబోతా ఉన్నాయి, ఎన్ఆర్టీ భవనం ఎన్ని వేల మందికి ఉపాధి కల్పించబోతా ఉంది అనే వివరాలతో మనం మరో వీడియోలో తెలుసుకుందాం.